Hi friends, welcome to my channel. నేను ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో వచ్చేసి మేము Chennai దగ్గర ఉన్న మహాబలిపురం అనే ఊరికి వెళ్ళామండి. సో అది చూస్తున్నారు కదా, అదే అండి. అక్కడే రూమ్ తీసుకున్నాము, విల్లా తీసుకున్నామండి. సో చాలా బాగుంటుంది, రిలాక్స్ కోసం అని వెళ్ళాము. చూస్తున్నారు కదా అల్లెలు ప్రశాంతంగా అక్కడైతే కనుక ఏ డిస్టర్బ్ అనేది ఉండదండి మనకైతే కనుక చాలా బాగుంటుంది. మేము ఫ్యామిలీ అంతా వెళ్ళామండి. అప్పట్లో వచ్చేసి మేము లాక్డౌన్ తర్వాత వెళ్ళామండి. అప్పుడు వన్ డేకి వచ్చేసి రూమ్ రెంట్ వచ్చేసి 10K ఉండిందండి. బట్ ఇప్పుడు ఎంత ఉందనే తెలియదండి. సో చాలా బాగుందండి. అక్కడ జనాలు కానీ ఎవరు ఉండరు. రూమ్ అంతా అది విల్లా మనకే ఇచ్చేస్తారు. ప్రశాంతంగా ఉండొచ్చండి. మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, బాగా ఉందండి ప్రశాంతంగా ఆ వాతావరణం, ఆ అలలు అందుకండి. చూడండి, చూస్తున్నారు కదా. ఇదైతే గనక అసలు జనాలు ఉండరండి. ఇదైతే పబ్లిక్ ప్లేస్ అయితే కాదు, ఒట్టి రిలాక్స్ కోసము బాగా మనమే స్టే చేయొచ్చు. చూడండి, కావాలంటే ఒక్క జనాలు కూడా ఉండరు, చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇదే అండి నేను పెట్టిన వీడియో ఈరోజు అప్లోడ్ చేసినది. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.